అయిపోయింది అంతే. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. బాగుంది కదా? ఈరోజైతే పెసరపప్పు కూర వండుతున్నాను. కుక్కర్లోనే 3 విజిల్స్ వస్తే సరిపోద్ది. దీనికి నేను తీసుకునే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి 3, ఒక ఉల్లిపాయ అంతే సరిపోద్ది, పెద్దగా ఏం అవసరం లేదు. ఇందులో కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకుంటే చాలండి, ఇంకేం వేయాల్సిన లేదు. కొంచెం ఉప్పు వేస్తున్నాను, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. కారం వేస్తున్నా, కొంచెం వేస్తున్నాను, పెద్ద ఎక్కువ ఏం వేయలేదు. పచ్చిమిర్చి ఉంది కదా, చాలా కమ్మగా ఉంటుంది చక్కగాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మీకు ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. కొంచెం ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు అయిందండి. చూడండి, మూడే మూడు విజిల్స్ ఎంత చక్కగా అయిపోయిందో చూసారా. ఇందులో ఏ టమాటా వేయలేదు నేను. ఇప్పుడు నేను వేరే బౌల్లో తీసుకుంటున్నాను. తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు నెయ్యితో తాలింపు వేస్తున్నా, నూనె కూడా వేసుకోవచ్చు, నెయ్యితో వేస్తున్నాను అనమాట. మళ్ళీ సపరేట్గా అన్నంలో ఏమి వేసుకుంటామనేసి ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, తిరగబాత అంటారు కదా, అదే తాలింపు. ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 3-4 రబ్బలు వెల్లుల్లిపాయ, అంతే. ఇంకేమీ లేవు, ఇంకేమి వేయాల్సిన అవసరం కూడా ఉండదు. వేసుకుంటే మినప్పప్పు వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు వేసేసుకుంటున్నాను. చిటపట చిటపట అంటుంది లైట్గా, మరి ఎక్కువ కాదు. సింపుల్ రెసిపి, చాలా చాలా ఈజీ రెసిపి, చక్కగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇది ఎంత కమ్మగా ఉంటుందో. కాస్తంత ఆవకాయ కానీ టమాటా పచ్చడి కానీ వేసుకుని కలుపుకుని తింటే ఆహా సూపర్. స్టవ్ ఆఫ్ చేసేసాను, మాడిపోతుంది. రెడీ అయిపోయింది అంతే. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. బాగుంది కదా?